ప్రజలందరూ రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. గురువారం స్థానిక ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయంలో రోడ్డు భద్రత మాసోత్సవాల్లో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని, రక్తదాన శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయో అన్నారు. వాహన చోదకులందరికీ కంటి చూపు అత్యంత కీలకమన్నారు. ఇలాంటి కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వాహనచోదకులందరికీ కంటి పరీక్షలను నిర్వహించడం ద్వారా దృష్టిలోపాలను గుర్తించి దానికి అనుగుణంగా చికిత్సలను తీసుకోవడంతో రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చన్నారు. రెండు రోజులపాటు చేపట్టనున్న కంటి వైద్య శిబిరంలో వీలైనంత ఎక్కువ మంది వాహనదారులకు కంటి పరీక్షలను నిర్వహించాలన్నారు. అంతకుముందు కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. రక్తదానం చేసిన రవాణా శాఖ సిబ్బందిని కలెక్టర్ అభినందించారు. రోడ్డు ప్రమాదాల బారినపడి ఇతర అనారోగ్య కారణాల వల్ల ఎంతోమంది సరైన సమయానికి రక్తం దొరకక మృత్యువాత పడుతున్నారని తెలిపారు. ప్రజలందరూ రోడ్డు భద్రత నియమాలను తప్పనిసరిగా పాటించే విధంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి నిర్మల్ను రోడ్డు ప్రమాదాల రహిత జిల్లాగా మార్చాలన్నారు. జిల్లాలో ఇప్పటివరకు ఇరవై ఆరు ప్రమాదకర ప్రాంతాలను గుర్తించి తగిన చర్యలను చేపట్టడం ద్వారా ఇరవై వరకు ప్రమాదకర ప్రాంతాలను ప్రమాదరహిత ప్రదేశాలుగా మార్చినట్లు తెలిపారు. ప్రమాదకర డ్రైవింగ్, హెల్మెట్ లేని డ్రైవింగ్, మైనర్ డ్రైవింగ్ వంటి వాటిపై దృష్టి సారించాలన్నారు. పోలీసు శాఖ సహకారంతో ఎప్పటికప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టాలన్నారు. రోడ్డు భద్రత నియమాలను పాటించని వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
అభిలాష మేడం గారికి,
ఈ కార్యక్రమానికి వచ్చిన పోసెట్టి అనే వృద్ధుని చేతిలో హెల్మెట్ను గమనించిన కలెక్టర్ ఆయనను అభినందించారు.
డిఎంహెచ్ఓ గారు రాజేంద్ర గారికి, మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ గారికి, ప్రెస్ మిత్రులకు, ఇతర అధికారులకు, స్కూల్ బస్ డ్రైవర్స్కి, వివిధ వివిధ సేవల కోసం ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ నా స్వాగతం. రోడ్డు భద్రత ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ సేఫ్టీ గురించి డెడికేట్ చేయడం జరిగింది. ఈసారి కేర్ అంటే ఒక ప్రతి సంవత్సరం ఒక థీమ్తో వెళ్తూ ఉంటాం. ఈసారి కేర్, కేర్ అంటే జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి, అందరినీ జాగ్రత్తగా ఉంచండి అని ఒక ఒక ఉద్దేశంతో ఈసారి మనం కార్యక్రమాలు చేసుకుంటున్నాం మేడం. ఇందులో భాగంగా మేడం జనవరి ఫస్ట్ నుంచి మేడం మేము నిర్మల్ టౌన్లో విలేజెస్లో జంక్షన్స్ దగ్గర వివిధ వాహనదారులకు అవేర్నెస్ క్రియేట్ చేశాం మేడం. హెల్మెట్ మీద మేడం, మెయిన్ మీరు అన్నట్టు మైనర్ డ్రైవింగ్ మీద ప్రత్యేక శ్రద్ధ చేసి పెడతాం మేడం. మేము కేసెస్ కూడా రాస్తున్నాం మేడం. అయితే కొంత కొంతమందికి కొంతమంది మారారు మేడం. అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా శిక్ష చేయమని చెప్పేసి ఈ మధ్య మనకి ఒక జియో కూడా వచ్చింది మేడం. మొత్తం పర్మనెంట్గా వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం కానీ పేరెంట్స్కి madam twenty five thousand rupees penalty వేసేసి వాళ్ళకి శిక్ష అయ్యేటట్టు మేడం. మైనర్స్కి ఏం కాకుండా మేడం, ఇచ్చిన బండి ఇచ్చిన వ్యక్తులకు ఎక్కువ శిక్ష పడేటట్టు ఒక చట్టం వచ్చింది మేడం రీసెంట్గా. దాన్ని మేము స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాం మేడం. అలాగే మీరు మీరు ఇచ్చిన దిశానిర్దేశంలో మేడం చాలా కార్యక్రమాలు చేస్తున్నాం మేడం. ఇంకా నెక్స్ట్ మేము బైక్ వెహికల్ ఒక అవేర్నెస్ అంటే కమర్షియల్ వెహికల్స్ కూడా కలిపి మొత్తం భారీ ఎత్తున మనం ర్యాలీ చేయబోతున్నాం ఇరవై తొమ్మిది తారీఖు. దాన్ని కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈ రోజు రోడ్డు భద్రతా మాసాల భాగంగా ఈ రోజు ఉచిత కంటి పరీక్ష మరియు రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. దీని ఉద్దేశం ఏంటంటే చాలా మంది మనం అంటే వాహనాలకు మెయిన్గా కంటి చూపు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ కమర్షియల్ వెహికల్స్ అంటే పెద్ద పెద్ద వెహికల్స్ నడిపే వాళ్ళు వేల వేల కిలోమీటర్స్ పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఈ హెడ్ లైట్స్ అంటే హెడ్ లైట్స్ కళ్ళలో పడి వాళ్ళకు కంటి చూపు ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి దెబ్బతింటూ ఉంటుంది. సో చాలా మంది ఏంటంటే పోయి చూపెట్టుకోలేరు, అంటే హాస్పిటల్కి ఏం వెళ్తాము ఏం చేస్తామని. అటువంటి వాళ్ళ కోసం అని మేము ఉచిత కంటి పరీక్ష ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఉచితంగా వచ్చి వాళ్ళ కళ్ళలో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా చెక్ చేసుకొని, అంటే వాళ్ళు రేపు పొద్దున వాళ్ళ వాహనం నడపడానికి మంచిగా ఉండేటట్టు ఒక ప్రోత్సాహం చేయడానికి మేము ఈ కార్యక్రమం చేస్తాం. అలాగే రక్తదాన శిబిరం, మనలో మీకు తెలుసు రక్తం చాలా ఇంపార్టెంట్. అయితే రక్తం అనేది రోడ్డు మీద దానం చేయకుండా ఇట్లా మనం శిబిరం చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఇచ్చే ప్రతి ఒక్క రక్తపొట్టు కూడా మంచి పిల్లలకు, అలాగే వివిధ వివిధ ఏమంటే ఆపరేషన్స్ కోసం వచ్చిన వాళ్ళకు, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి చాలా మందికి ఉపయోగపడుతుంది. సో ఇటువంటి మంచి ప్రోగ్రామానికి మన కలెక్టర్ గారు వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అండ్ మేడం ప్రత్యేక.
ఎందుకంటే యాక్సిడెంట్స్ మనం రెగ్యులర్గా చూస్తున్నాము, ఎట్లా ప్రివెంట్ చేసుకోవాలా అనేటటువంటి దాని మీద మనము నేర్చుకుంటే, మన పిల్లలకు కూడా చెప్తే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తెలియడం వల్లే మనం చాలా మట్టుకు ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మా పిల్లలు అరౌండ్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అరౌండ్ ఎయిటీన్ ప్లస్లనే లైసెన్స్ వచ్చిన తర్వాత నేను రోడ్డు మీద కారులో పోతుంటే మా పాప మా బాబు ఒక స్కూటీ మీద అప్పుడే అది వదిలేసి ఇంటికి పోయిన తర్వాత నెక్స్ట్ వన్ వీక్ అంతా కూడా హాస్పిటల్లో జరిగిన యాక్సిడెంట్స్ అన్నీ కూడా చూపించిన. ఒకవేళ మీరు నెగ్లిజెన్సీ గింట యాక్సి ఈ స్కూటీ డ్రైవ్ చేస్తే దీని రిజల్ట్ ఎట్లా ఉంటుందో చూడండి అని గవర్నమెంట్ హాస్పిటల్ కూడా తీసుకుపోయి మా బాబును చూపించడం జరిగింది. అప్పటి నుంచి నిజంగా చెప్తున్నా చాలా సేఫ్గా డ్రైవ్ చేయడం జరిగింది. అయితే నాకు ఒక మాట ఏమనిపిస్తుంది అంటే అక్కడక్కడ కూడా సార్ పోస్టర్స్ ద్వారా మెయిన్ సెంటర్స్లో ఈ యాక్సిడెంట్ జరిగితే ఏం జరుగుతున్నది అనేది ఒకటి ఇక్కడ డిస్ప్లే చేస్తే కొంచెం కొంచెం మట్టుకు పబ్లిక్ కొంచెం భయం ఏర్పడుతుందేమో అని నా నేను నేను ఫీల్ అయిన మాట చెప్తున్నాను. కానీ నిజంగా కూడా మా పిల్లలకు చూపించిన తర్వాత చాలా మట్టుకు స్పీడ్ తగ్గింది. వాళ్ళు ఇప్పుడు సేఫ్గా మాకు నా మాకు ఏరియా ఇప్పుడు జీజీహెచ్లో Round the clock doctor available ఉన్నాడు. ఈ ట్రామా కేర్ సెంటర్ కూడా మేడం బ్యాక్ సైడ్లో తయారవుతున్నది మేడం. కొంచెం టైం పట్టొచ్చు దానికి. దాని తర్వాత ఇంకా క్రిటికల్ కేర్ను కూడా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది మేడం. మా సిబ్బంది అంతా కూడా మేడం ఈ ట్రామా కేర్ సెంటర్లో ఇప్పుడు మా వాళ్ళందరూ ఆర్థోపెడిక్ సర్జన్ కానీ సర్జన్ కానీ అందరూ కూడా రెడీగా ఉన్నారు మేడం. ఇరవై నాలుగు గంటలు కూడా మేము సేవలు అందిస్తున్నాం మేడం. మా దగ్గర తీసుకుపోవాలా అనేటటువంటిది ఉంటుంది. వాళ్ళకి అవి దాని యొక్క సీక్వెలే ఏం జరుగుతుందని తెలిస్తే మాత్రం కొంత మట్టుకు వాళ్ళు జాగ్రత్త తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ పోస్టర్ ద్వారా కూడా సార్ మనం ఇది ఇంప్రూవ్ చేస్తే కొంత మట్టుకు ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ వచ్చేసిన మన డిఎంహెచ్ఓ గారికి, ప్రిన్సిపల్ మెడికల్ కాలేజ్ గారికి, ఇక్కడ వచ్చేసిన డాక్టర్స్కి, ప్రజలకి, కొంతమంది డ్రైవర్స్ బ్యాచెస్ కూడా ఉన్నాయి వాళ్ళకి, మన మీడియా మిత్రులకి అందరికీ ఫస్ట్ నా పేరు పేరు ధ- నమస్కారం అండ్ ధన్యవాదాలు. సెంట్ ప్రతి సంవత్సరం రోడ్ సేఫ్టీ మంత్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఒక మంత్ ఎందుకు డెడికేట్ చేస్తున్నారు అంటే మన అందరూ అర్థం చేసుకోవాలి. రోడ్డులో యాక్సిడెంట్స్ చాలా కామన్ ఉంది. ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో ఏం తెలిసింది అంటే maximum deaths during road accidents happen due to negligence of the drivers. అది చాలా నార్మల్ సర్వేలో ఇది మాట మన అందరికీ మన ముందు వచ్చింది. సో దీంట్లో మనకి ఏం అర్థం వచ్చింది అంటే రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. చాలామంది మన డిస్ట్రిక్ట్లో, మన స్టేట్లో, మన కంట్రీలో two wheelers, four wheelers drive చేస్తారు. కానీ major people will not have actual knowledge about road safety rules. So pelican signal ఎట్లా ఉంటుంది, పెడెస్ట్రియన్ పాసింగ్ ఎట్లా ఉంటుంది, ఇది అవన్నీ చాలామందికి ఐడియా లేదు. అట్ the same time మన దగ్గర మన జిల్లాలో మైనర్ డ్రైవింగ్ కూడా చాలా హై ఉంది. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ రోడ్లో చూస్తేనే చాలా చిన్న చిన్న పిల్లలు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలు, they are driving the roads. Tripling చాలా కామన్ ఉంది. హెల్మెట్ చాలామంది యూజ్ చేయట్లేదు. సో నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఒక లాస్ట్ అంటే few years back I was driving a scooty. నేను helmet, I was wearing helmet. వెనుక నుంచి ఒక ట్రక్ జస్ట్ టచ్ చేసి పోయారు. ఎందుకంటే truck is very big in front of scooty. Touch చేసి పోయారు. నా స్కూటీ అట్లాగే స్కిడ్ అయింది. నేను almost hundred meters on head on నాకు కొలిజన్ అయింది. But because I was I was personally wearing helmet, I I could survive. So నాది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాను, helmet is very essential, specially for all two wheelers. ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా అంటే ఇది మీ సేఫ్టీ అవుతుంది.
సో ఈ వేదిక నుంచి మీ అందరితో కోరుతున్నాను, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఎవరైనా అంటే యూజువల్గా కూడా ఎవరైనా ఇంటి నుంచి కూడా బయట టూ వీలర్ నడపడానికి పోతున్నారు అంటే అమ్మాయా లేకపోతే సిస్టర్స్ బ్రదర్స్కి లేకపోతే హస్బెండ్స్కి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వేసుకునే పోవాలి. అలాంటి మీరు జిద్, అలాంటి మీరు స్టబర్నెస్ ఇంటిలో కూడా చూపెట్టండి. ఎందుకంటే యాక్సిడెంట్స్ అయిన తర్వాత మనం ఏం చేయలేము. మన క్రిటికల్ కేర్ చేస్తాము, ఫర్దర్గా మెడికల్ హెల్ప్ చేస్తాము. కానీ మీకు ఫిజికల్గా ఒకవేళ ఏదో జరిగింది అంటే it is really irreversible and mental trauma కూడా చాలా ఉంటుంది. సో మన డిఎంహెచ్ఓ గారు కూడా ఎక్స్పీరియన్స్ చెప్పారు, it is actually correct. హాస్పిటల్లో if you see accident case చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది, చూసినా కూడా చాలా బాధ ఉంటుంది. And at many times it happens because of negligence. At the same time four wheelers వాళ్ళు కూడా ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ ఐడియా ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో రియర్ సీట్ బెల్ట్ కూడా చాలామంది వేసుకోవట్లేదు, ఫ్రంట్ సీట్ బెల్ట్ కూడా వేసుకోవట్లేదు. దీనివల్ల ఏమవుతుంది అంటే సడన్గా ఓవర్ స్పీడింగ్లో if sudden there is a movement also suddenly there might be an accident. So ఇది చాలా important. Safety is our responsibility, అది పర్సనల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి, ఇది ఓన్లీ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఉంది అలాంటి కూడా లేదు. కాబట్టి పర్సనల్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ అందరితో కోరుతున్నాను, please follow the usual road guidelines, road safety precautions ఖచ్చితంగా ఫాలో చేసేసేయండి. మన జిల్లా వారీగా కూడా రేపటి నుంచి టూ డేస్ మనం ఒక క్విజ్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ క్విజ్కి లింక్ ఆల్ సిటిజన్స్ కోసం ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటుంది. జనరల్ రోడ్ సేఫ్టీలో ఏమేమి ఉండాలి, we will give you questionnaires also. Anyone can come and fill it. Whoever scores the maximum, we will felicitate them on twenty sixth Republic Day. ఎందుకంటే these are all our road volunteers. Rules ఖచ్చితంగా అందరికీ తెలుసుకోవాలి. ఈ జిల్లా గురించి మాట్లాడితే ఈ జిల్లా ఈ జిల్లా వారీగా లాస్ట్ ఇయర్ మనకి ట్వంటీ సిక్స్ యాక్సిడెంట్ స్పాట్స్ ఉన్నాయి. యాక్సిడెంట్ స్పాట్స్ అంటే బ్లాక్ స్పాట్స్ ఉంటుంది. ఏ పాయింట్లో ఎక్కువ యాక్సిడెంట్స్ ఉంటుంది, maybe road turning, maybe curve, maybe ఘాట్స్లో, ఆ ఏరియాస్కి పోలీస్ వాళ్ళు అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి సర్వే చేసిన తర్వాత ఒక యాక్సిడెంట్ స్పాట్ ఏర్పాటు చేస్తారు. సో మన జిల్లాలో last year twenty six spots ఉన్నాయి. ఈ రోజు మాట్లాడితే ఆ ట్వంటీ సిక్స్ స్పాట్లో twenty spots have been cleared. So ఇంకా సిక్స్ స్పాట్స్ ఇప్పుడు కూడా ఉంది, but twenty spots last one ఇయర్లో క్లియర్ అయింది. ఎట్లా క్లియర్ అయింది అంటే మేబీ సడన్ ఇంక్లినేషన్ ఉండొచ్చు, మేబీ సడన్ కర్వ్ ఉండొచ్చు. సో అది ఇంజనీరింగ్ ద్వారా, జోమెట్రికల్ ఇంటర్వెన్షన్స్ ద్వారా అది సరిగా చేయడం జరిగింది. సో రోడ్ సేఫ్టీలో జిల్లా వారీగా మన యాక్సిడెంట్ స్పాట్స్ ఐడెంటిఫికేషన్ చేస్తున్నాము, మన టీం ఏర్పాటు చేస్తున్నాము, మన అవేర్నెస్ డ్రైవ్ చేస్తున్నాము. ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చొరవతోటి మన కంటి ఇది చూపులు ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశాము, బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా చేశాము. కానీ దీనికంటే ముఖ్యమైన ఏమంటే మన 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 సేఫ్టీ కూడా మనం చూడాలి. కాబట్టి as a road safety chairman ఈ వేదిక నుంచి నిర్మల్ జిల్లాకి నా రిక్వెస్ట్ ఏమంటే, whenever you are going out, compulsory two wheeler ఉంటే హెల్మెట్ కంపల్సరీ వేర్ చేయండి. ఫోర్ వీలర్స్ ఉంటేనే company seat compulsory seat belt wear చేయండి. నైట్లో if your vision is not correct, please don't drive. ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమందికి ఏమవుతుంది అంటే మీరు ఓవర్ స్పీడింగ్ చేస్తారు, వేరే వాళ్ళు జస్ట్ పెడెస్ట్రియన్ ఉంటారు, you will create accidents for them. So it is not correct. కాబట్టి it is very important that we are behaving as responsible citizens. ఈ వేదిక నుంచి మీ అందరికీ request, please behave as responsible citizens. Road safety చాలా ఇంపార్టెంట్ ఉంది for you also and for us also. So ఈ వేదిక నుంచి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంత మంచిగా చేయండి. మీ team should be there on the field. కంటిన్యూస్గా హెల్మెట్ మీద ఫోకస్ పెట్టండి. ట్రాన్స్పోర్ట్తో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇదే పనిలో ఉంటారు. We will all be continuously monitoring it. From your side also we request a lot of cooperation. Thank you. మీ పేరు చెప్పండి. పోషక్.